హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను చుక్కకూర పచ్చడి చేస్తున్నానండి. చుక్కకూర పచ్చడి కావాల్సిన ఐటమ్స్ అండి. గుప్పెడు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, సగం కప్పు పల్లీలు తీసుకున్నా, 2 టమాటాలు తీసుకున్నా, ఒక ఎల్లుల్లిగడ్డ, ఒక స్పూను జీలకర్ర తీసుకున్నా. పొయ్యి మీద బాండి పెట్టి పల్లీలు వేపుతున్నానండి. ఫస్ట్ పల్లీలు దోరగా వేపుకోవాలి. అదే బాండీలో 2 స్పూన్ల నూనె వేస్తున్నా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేపుకోవాలి. మిరపకాయలు వేగినాయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నా, జీలకర్ర కూడా వేసేస్తున్నా. మిరపకాయలు వేగినాయి, మిరపకాయలు తీసాను. అదే బాండిలో మళ్ళీ ఒక పావు నూనె వేస్తున్నా. వేసుకొని ఇప్పుడు మంచిగా నీట్గా కడుక్కున్న చుక్కకూర పెట్టుకోవాలి. కట్ చేసుకున్న టమాటా కూడా వేసేస్తున్నా. ఇది బాగా మంచిగా నూనెలో మగ్గియాలి. కూర మొత్తం మగ్గిందండి. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు వేస్తున్నా, చిటికెడు కంటే కొంచెం ఎక్కువ. ఇప్పుడు ఏంపిన పల్లీలు మిక్సీ జాడీలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఏంపుకున్న పల్లీలు కూడా అందులోనే వేసుకొని పల్లీలు చుక్కకూర పచ్చడి రెడీ అండి. పచ్చడి అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉందండి. నాకైతే మంచి వాసన వస్తుంది, నాకు తినాలనిపిస్తుంది. నోట్లో నీళ్ళు కూడా ఊరుతున్నాయండి ఈ పచ్చడి చూస్తే. వేడివేడి అన్నంలా తింటే బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇది తాలింపు పెట్టలేదండి. కొన్ని కొన్ని పచ్చళ్ళు తాలింపు పెట్టకపోతే చాలా బాగుంటుంది, అందుకే నేను తాలింపు పెట్టలేదు. పచ్చడి అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Hello అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను చుక్కకూర పచ్చడి చేస్తున్నానండి. చుక్కకూర పచ్చడి కావాల్సిన ఐటమ్స్ అండి. గుప్పెడు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, సగం కప్పు పల్లీలు తీసుకున్నా, 2 టమాటాలు తీసుకున్నా, ఒక ఎల్లుల్లిగడ్డ, ఒక స్పూను జీలకర్ర తీసుకున్నా. పొయ్యి మీద బాండి పెట్టి పల్లీలు వేపుతున్నానండి. ఫస్ట్ పల్లీలు దోరగా వేపుకోవాలి. అదే బాండీలో 2 స్పూన్ల నూనె వేస్తున్నా.